Jai Bhim 99 News స్వాగతం. తెలంగాణ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లుగా పదవి బాధ్యతలు స్వీకరించి తొలిసారిగా విచ్చేస్తున్న నాయకులకు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలో బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గజమాలతో ఘన స్వాగతం పలికారు. సుభాష్ నగర్ నుండి సహస్ర ఫంక్షన్ హాల్ వరకు స్వాగత ర్యాలీ నిర్వహించారు. అనంతరం సహస్ర ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సన్మాన సభకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్ర ఖనిజ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ఈరవత్రి అనిల్, రాష్ట్ర కోఆపరేటివ్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి, రాష్ట్ర విత్తనాభివృద్ధి chairman Anvesh Reddy, Urdu academy chairman Tarven ఉందాన్ను బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మహిళా సంఘ సభ్యులు శాలువలు కప్పి ఘనంగా సన్మానించారు. వినూత్నంగా భీమ్గల్ మత్స్యకారులు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లకు ఒక పెద్ద చేపను బహుమానం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని అన్నారు. గతంలో కేసీఆర్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకే విద్యా, వైద్య, వ్యవసాయ రంగాలలో నిర్వీర్యం చేస్తూ కేవలం దోచుకోవడమే పనిగా పెట్టుకున్నాడని, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రైతులకి మేలు చేసే విధంగా రుణమాఫీ చేస్తున్నారని, మాట ఇచ్చిన విధంగా ధరణి వాళ్ళ కాకుండా ప్రజల భూములు ప్రజలకు చెందాలని, అధికారుల వద్ద సమస్యలు పరిష్కరించే విధంగా రేవంత్ రెడ్డి కార్యాచరణ సిద్ధం చేశారని ఆయన అన్నారు. కేసీఆర్ 10 సంవత్సరాలలో 1,00,000 రూపాయల లోన్లు తీసుకువచ్చి అన్ని వ్యవస్థలను నాశనం చేశారని, రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేయడం సంతోషకరమని అన్నారు.
ఆఖరికి కేసీఆర్ గారు ఆయన దోచుకునే ప్రాజెక్టు కాకుండా మనము దానిపై ఆధారపడి మన కుటుంబాలను పోషుకుంటున్నామే, పోషించుకున్న దాన్ని ఆ భూములను కూడా హైదరాబాద్లో కొన్ని భూములు దృష్టిలో పెట్టుకుని కొన్ని అధికారులు కూడా సెక్రటరీలు కూడా వాళ్ళకు కూడా టైం వస్తుంది, తప్పనిసరిగా వాళ్ళకు కూడా దోచుకోవాల్సిన అవసరం వస్తారు. బాబా గారు ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్పే కేసీఆర్ కేవలం 10 సంవత్సరాల్లో లక్షలాది కోట్లు లోన్లు తెచ్చి లక్షల రూపాయలు ఎకర రూపాయలు బాకీలు పెట్టి కనీసం మనకు రైతులకు 1 లక్ష రూపాయలు డబ్బులు లేదు. అటువంటి దుర్మార్గులు. దానితో ఏమైంది? నేను ఇప్పుడే రమేష్ రెడ్డి అడిగా, వ్యవస్థ రాష్ట్రమైంది. మీరందరూ మంచిగా ఆలోచించిన పెద్ద మనుషులు, మన పెద్ద మనుషులు 60 సంవత్సరాల కింద కోఆపరేటివ్ సొసైటీలు పెట్టుకున్నాం. నేర్చుకున్న బ్యాంక్స్లో ఆ రైతులు మన రైతులకు ఇబ్బంది పెడతా ఉంటారు, లేనిపోని అమ్ముతా ఉంటారని ఆ పెద్ద మనుషులు మనం ఆలోచించి కోఆపరేటివ్ వ్యవస్థను స్థాపించాం. నిన్నే 44,642 మన రైతులకు కిలో లక్ష లక్ష మనకు ఉన్నప్పుడు ఎక్కువ డబ్బులు వచ్చాయి. వాళ్ళని కూడా మా రైతుల సోదరులకు చెప్తా ఉన్నాను, ఈ నెల 30 రోజుల 10 రోజుల లోపల 1,00,000 ఇవ్వడం పెడతారు. తర్వాత 15 ఆగస్టు వరకు 2 లక్షలు ఉన్నాయి. అందరూ 2 లక్షలు ఉన్నారు. ఆ 2 లక్షలు కూడా నాకు చేస్తారు. ఇది ఒకటి ఒకటి మన భూమిని, మన సొంత భూమిని ఇబ్బంది పెడుతున్న రిజర్వేషన్ లోన్లు వేసుకొని లోన్లు లేక ఇబ్బంది పెడతా ఉంటే దాన్ని క్లియర్ చేస్తా ఉన్నాం. తర్వాత నీళ్లు కానీ పంటలు పండించడానికి సౌకర్యాలు కానీ తప్పనిసరిగా చేస్తాం. మీరు ఇప్పుడు చెప్పారు సేవలు కానీ ఐదు ఎదుగుతా ఉంది. కనీసం మన ఉండడానికి ఇల్లు, మన కుటుంబం 22 సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్ చేశాం. ఈ దళితులు 5 సంవత్సరాలు చేసి మనం అందరం రూపాయలు ఇష్టం వచ్చినట్టు సంపాదించుకుంటారే ఆలోచన ఉంటుంది. కానీ అది కాదు, మనకు సాధించడానికి వచ్చిన ప్రాక్టీస్ అది. కాబట్టి తప్పనిసరిగా నేను మీ చైర్మన్, మన చైర్మన్, మన ముఖ్యమంత్రి గారు, మన ఆయనకు బాగుపడిన గుర్తు చైర్మన్ బాగుపడలేదు. నాకు అనిపిస్తున్నారు సార్, గుర్తు మాకు సార్. ఇంట్లో పెద్ద మనిషి నేను, మీరందరూ ఇల్లు ఉన్నారు కదా, మీ ముగ్గురు.
కాదు సార్, అలాగే.
తప్పనిసరిగా నేను మీ యొక్క అండగా ఉంటా. మీరందరూ కలిసికట్టుగా పనిచేయండి. చిన్న చిన్న దానికి విభేదాలు మర్చిపోవాలి. మేము చెప్తాం మా స్వార్థం కాదు. వీడు వాడు వాడు. మీరు ఎవరైతే ప్రజల్లో మంచి పేరు ఉన్నదో మీరు గెలుస్తారు అనుకుంటున్నారో వసతి వాళ్ళకి టికెట్ ఇద్దాం, మీరు వాళ్ళని కూడా గెలిపియాలని చెప్తాం. తప్పనిసరిగా మీరు ఇంత పెద్ద ఎత్తున సన్మానం చేసినందుకు, సన్మాన సభకు వచ్చినందుకు మరి మీకు ప్రెస్ ఇంతగానో ప్రెస్ సోమవారం కూడా చూడలేదు. ప్రెస్ వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.